Chevella parliament నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి kasani gnaneshwar ఎన్నికల ప్రచారంలో భాగంగా పలు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అంతేకాకుండా పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మరియు ఎమ్మెల్సీలు కాసాని గెలుపు కోసం విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. వరుసగా రెండుసార్లు చేవెళ్ల నియోజకవర్గంలో బీఆర్ఎస్ గెలిచి సత్తా చాటింది. అందుకే మూడోసారి కూడా బీఆర్ఎస్ పార్టీ చేవెళ్ల పార్లమెంటు సీటును దక్కించుకోవడం ద్వారా హ్యాట్రిక్ కొట్టడం ఖాయమంటూ ఆ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో కారు గుర్తుకు తప్ప మరే గుర్తుకు ఓటు వేసే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను తుంగలో తొక్కడం వల్ల జనాలు మళ్లీ బీఆర్ఎస్ వైపు చూస్తున్నారు అంటూ కాసాని ధీమాతో ఉన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాసాని పలు సంఘాల నాయకులు మరియు సభ్యులతో ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా సయ్యద్పల్లి గ్రామంలోని మసీదుల్లో ముస్లిం సోదరులు పెద్దలతో కలిసి చేవెళ్ల పార్లమెంట్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి kasani gnaneshwar ప్రార్థనలు చేశారు. ఈ మేరకు అల్లా అందరికీ మంచి చేయాలని కోరుకున్నారు. అనంతరం మసీదు పెద్దలు ఆయన్ను ఘనంగా సన్మానించి ఆశీర్వదించారు. తర్వాత ముస్లిం సోదరులను పరిచయం చేసుకున్నారు. వారికి అవసరమైన సదుపాయాలను ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. దోమ మండల కేంద్రంలో మంగళవారం బీఆర్ఎస్ నాయకుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో kasani gnaneshwar మరియు సబితా ఇంద్రారెడ్డి పాల్గొన్నారు. ఇందులో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలపై చర్చించారు. అందుగాన మన భారాస చేసిన అభివృద్ధి వివరిస్తూ మన బీసీల కోసం నిలబడిన ఏకైక పార్టీ మన గులాబీ పార్టీ. అందుకే రానున్న ఎన్నికల్లో కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. చేవెళ్ల ప్రజలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి kasani gnaneshwar వైపు ఉన్నారని ఎన్నికల ప్రచార సరళిని చూస్తే అనిపిస్తోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.